నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జగన్కి షాకుల మీద షాకులు, రోజా రాంబాబు సంబరాలు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఎందుకు ఇలాంటి టైటిల్ పెట్టాను? నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు తగులుతున్నాయా అంటే ఎస్, కొత్త సంవత్సరం నుంచే ఆయనకి కొన్ని విషయాల్లో షాకులు తగులుతున్న మాట వాస్తవమే. అయితే ఇంకా షాకులు తగిలేవి రెడీగా ఉన్నాయి కొన్ని అంశాల్లో. సో అయితే ఇలాగ జగన్మోహన్ రెడ్డి ఈ షాకులతోటి సతమతమవుతుంటే, అటు రాజకీయంగా ఇటు కేసుల పరంగా సతమతమవుతుంటే, ఇక్కడ రాంబాబు రోజా అంటే అంబటి రాంబాబు, ఆర్కే రోజా మాజీ మంత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తమ పార్టీ అధినేతకి ఇలా షాకులు తగులుతుంటే వాళ్ళు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారట. ఆ సంబరాలు ఎందుకు చేసుకుంటున్నారు ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డికి తగులుతున్న షాకులేంటి, తగలబోయే షాకులేంటి, ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలియజేస్తాను ఈ వీడియోలో. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక జగన్మోహన్ రెడ్డికి ఏ విషయంలో షాకులు తగులుతున్నాయనంటే, ప్రస్తుతం చూస్తే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో ఆయనకి గట్టిగా షాక్ తగలబోతుందిట. సో ఎందుకని ఏంటి అనేది చూస్తే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి నీటిని తోడిపోసుకునే విధంగా, ఎందుకంటే రాయలసీమలో కరువు ప్రాంతం అనేది ఎక్కువ ఉంటుంది. సో వర్షాభావంతోనే పంటలు పండాలి కానీ వర్షాలు లేకపోతే పంటలు పండవు. సో కాబట్టి అలాంటి ఏరియాకి, అలాంటి డ్రాట్ ఏరియాకి నీటిని అందిస్తే అంటే పుష్కలంగా పంటలు పండించుకోవచ్చు, రైతులు నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే రెండు వేల ఇరవై ఆ టైంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని స్టార్ట్ చేస్తానని చెప్పేసి అనౌన్స్ చేశారు. అంటే శ్రీశైలం డ్యామ్ నుంచి, శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర నుంచి, అంటే ఆ డ్యామ్ అని కాదు, శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర నుంచి రోజుకి మూడు క్యూసెక్కుల నీటిని ఎత్తిపోసుకునే విధంగా రాయలసీమకి పంపించే విధంగా ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. అయితే ఈ ప్రాజెక్టు అర్ధాంతరంగా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది ఏంటి అనే కథ నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఇక్కడ చూస్తే కనుక మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఏమని మాట్లాడారంటే, రాయలసీమకి నీటిని ఆంధ్ర పాలకులు దోచుకుపోతుంటే కేసీఆర్ చూస్తూ ఊరుకున్నాడు అని చెప్పేసి, అంటే వాళ్ళతోటి అంటకాగుతూ కేసీఆర్ చూస్తూ ఊరుకున్నాడు, నేను ఈ ప్రాజెక్ట్ని ఆపించాను, చంద్రబాబుతోటి క్లోజ్డ్ రూమ్లో కూర్చొని మాట్లాడి మీరు ఈ ప్రాజెక్ట్ ఆపుతానంటేనే మీతో ఏ విషయంలో అయినా సయోధ్యకు వస్తాను అని చెప్పేసి నేను గట్టిగా అడిగితేనే ఆయన ఒప్పుకున్నారు ఈ ప్రాజెక్ట్ ఆపడానికి అని చెప్పేసి రేవంత్ రెడ్డి సభలో మాట్లాడారు. సభలో మాట్లాడారు కదా రేవంత్ రెడ్డి, ఇక దొరికిపోయాడు చంద్రబాబు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా సంబరాలు చేసుకున్నారు. ఇక రాయలసీమ హక్కులు అని చెప్పేసి ఒక నినాదాన్ని తలకెత్తుకుందాము, ఒక ఉద్యమాల్లాగే మొదలు పెడదాం. ఎందుకంటే ఎటు అమరావతి విషయంలో మనకి ఎక్కడా కూడా అసలు దొరకడం లేదు. అమరావతి గురించి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా మాట్లాడారు, అది పెద్ద షాక్ తగిలింది. సో ఆ షాక్ నుంచి తేరుకోవాలి, మనకేమన్నా మైలేజ్ రావాలంటే సీమలోనే మైలేజ్ రావాలి. కాబట్టి రాయలసీమలో మైలేజ్ తెచ్చుకునేలాగా ఒక ఉద్యమాన్ని క్రియేట్ చేద్దామని చెప్పేసి ఊపందుకున్నారు. మొత్తం అసలు ఇలాంటి మేధావులు అంటే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అని చెప్పడం కన్నా మీ అందరికీ గుడ్ మార్నింగ్ వెంకటరామిరెడ్డి అని చెప్తే అర్థమవుతుందేమో. సో ఆ గుడ్ రా గుడ్ మార్నింగ్ వెంకటరామిరెడ్డి లాంటి వాళ్ళంతా కూడా ఇక రాయలసీమకి చంద్రబాబు ద్రోహం చేశాడు, చంద్రబాబు రాయలసీమ ద్రోహి, పుట్టిన గడ్డకే పాపం చేస్తున్నాడు, ద్రోహం చేస్తున్నాడు, అన్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు, వేరే లెవెల్లో పేజీల కొద్ది డైలాగులు, దాసరి నారాయణరావు సినిమాలో డైలాగులాగా పెద్ద పెద్ద డైలాగులు గుక్కదీపోకుండా చెప్పేశాడు వెంకటరామిరెడ్డి. తీరా చూస్తే జరిగింది ఏంటయ్యా అంటే, ఇదిగోండి, కేసీఆర్ అప్పట్లో జగన్మోహన్ రెడ్డితో అంటకాగుతూ ఉన్న రోజుల్లోనే ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశాడు. అసలు ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి. ఎందుకు స్టార్ట్ చేశాడు అని అంటే, ఇదిగోండి, ముచ్చుమర్రి ప్రాజెక్ట్ అని చెప్పేసి చంద్రబాబు ఈ రాయలసీమకి నీళ్ళు ఇవ్వాలి అని చెప్పేసి ఎప్పుడో భావించాడు. అందుకనే ముచ్చుమర్రి ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. రాయలసీమకి నీళ్లు ఇవ్వడానికి కృష్ణా నదిలో నుంచి రోజుకి మూడు క్యూసెక్కుల నీటిని తోడిపోసుకోవడానికి అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తే, ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య. ఇదిగోండి, అక్కడ అప్పట్ మనకి ఫోటోలో కనిపిస్తున్నారు అప్పట్లో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన దేవినేని ఉమా. సో ముచ్చుమర్రి ప్రాజెక్ట్ని అప్పట్లోనే స్టార్ట్ చేసేశారు జల హారతిచ్చేసి. సో అయితే ఈ ప్రాజెక్ట్ ఇలాగే కంటిన్యూ అయిందనుకోండి, రాయలసీమ ప్రజలకి నీళ్లు వెళ్తాయి, చంద్రబాబుకి మంచి పేరు వస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అది నచ్చదు. కాబట్టి కేసీఆర్ తోటి కుమ్మక్కయ్యి ఈ ముచ్చుమర్రి ప్రాజెక్ట్ని ఆపేసి రాయలసీమ ప్రాజెక్ట్ అనే దాన్ని ఒకదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. కేసీఆర్ ఏం చేశారు, మొదట జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న స్నేహంతో ఒప్పుకున్నారు, ఆ ప్రాజెక్టుకి, రాయలసీమ ప్రాజెక్టుకి ఒప్పుకున్నారు. రోజా ఇంటికి వెళ్ళి ఇదిగోండి చేపల పులుసు తిని చక్కగా ఆవిడ చెప్పిన వాటికన్నిటికీ తల ఊపారు, కులాసాగా మాట్లాడుకున్నారు. ఎందుకంటే శత్రువుకు శత్రువు మనకు మిత్రుడు అని అంటారు కదా, అలాగా కేసీఆర్కి చంద్రబాబు శత్రువు, వైసీపీకి చంద్ర చంద్రబాబు శత్రువు కాబట్టి ఇద్దరికి కామన్ శత్రువు కాబట్టి వీళ్ళిద్దరు మిత్రులు అయ్యారు, వైసీపీ నేతలు కేసీఆర్. సో అలాగ వాళ్ళ ఇంట్లో చేపల పులుసు తిన్న తర్వాత రాయలసీమ హక్కులకి నేను ఎక్కడా వ్యతిరేకం కాదు, రాయలసీమ బాగుండాలని మేము కోరుకుంటాం, రాయలసీమకి నీళ్లు ఇవ్వాలని మేము కోరుకుంటాం అని చెప్పేసి అక్కడ భారీ భారీ డైలాగులు చెప్పి ఇంటికి వెళ్ళాక ఎన్జీటీలో కేసు వేశారు. ఎన్జీటీ అంటే మనకి రివర్ బోర్డుల మీద ఉండే ఒక ఇదన్నమాట. అంటే రివర్లకి సంబంధించి ఏదైనా వివాదాలు ఉంటే అక్కడ పరిష్కారం చేస్తారు. అక్కడ ఒక కంప్లై కంప్లైంట్ ఇచ్చారు. అక్కడ కంప్లైంట్ ఇవ్వటమే కాదు, ఆయన ఏం చేస్తారు, సుప్రీంకోర్టులో కూడా కేసు వేశారు, ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేయడానికి వీల్లేదు, ఆపేసేయాలి అని చెప్పేసి. సో కాబట్టి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం అప్పట్లోనే రెండు వేల ఇరవై ఆ టైంలోనే ఆగిపోయింది. ఆ తర్వాత ముందుకి కదలలేదు. కదలకపోయింది కాక ఇక్కడ రేవంత్ రెడ్డి మరి ఈ బాంబు పేల్చారు కదా, నేను అడిగితేనే క్లోజ్డ్ రూమ్లో నేను అడగబట్టే చంద్రబాబు ఒప్పుకున్నారు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపడానికి అని చెప్పేసి. మరి ఇక్కడ వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి అండ్ కో సంబరాలు చేసుకుంటూ చంద్రబాబుని ఇరికిద్దామని చెప్పేసి తెగ ఆయాసపడిపోయి ఆవేశపడిపోయారు కదా. దాని మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్లే నీళ్లు చల్లారు. ఎవరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటే వైసీపీకి చాలా దగ్గర వాళ్ళు, క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్లే నీళ్లు చల్లారు. ఎందుకని అంటే చంద్రబాబు రెండు చోట్ల హీరో అయిపోతున్నాడు.
అక్కడ ఆంధ్ర ప్రజలకి ముచ్చుమర్రి ద్వారా నీళ్ళిచ్చారు అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తుంటే అటు హీరో అయిపోయారు. ఇక్కడ తెలంగాణ వాళ్ళకి నీటి అంటే నీటి వాటాల్లో ఎక్కడ లోపం జరగకుండా చంద్రబాబు చూశారు కాబట్టే ఇక్కడ ఆపారు అని చెప్పేసి ఇక్కడ రెండు చోట్ల కూడా, అంటే రేవంత్ రెడ్డి చెప్పిన మాట నిజమే అనుకోండి, చంద్రబాబు అక్కడ నీటి వాటాలకి అంటే రాయలసీమ నుంచి ఎత్తిపోతలు పో Rayalaseema irrigation project, lift irrigation project నుంచి రోజుకి మూడు క్యూసెక్ల నీరు తెలంగాణ నుంచి ఆంధ్రాకి ఎత్తిపోసారనుకోండి, తెలంగాణకు అన్యాయం జరిగినట్టే అని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావిస్తారు. కాబట్టి ఇక్కడ చంద్రబాబు హీరో అయిపోతాడు. అందుకని హరీష్ రావు చక్కగా అసెంబ్లీలో లేచి నుంచొని కేసీఆర్ని హీరోని చేసే విధంగా, కేసీఆర్ అప్పట్లోనే ఎన్జీటీలో కంప్లైంట్ ఇచ్చారు, అలాగే సుప్రీంకోర్టులో కేసేశారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి ఆయనేం ఒప్పుకోలేదు. ఆంధ్ర పాలకులతోటి ఆయనకున్న స్నేహం వల్ల తెలంగాణకి ఎక్కడ ఆయన ద్రోహం చేయలేదు. స్నేహం స్నేహమే, తెలంగాణ తెలంగాణనే, తెలంగాణ హక్కులు తెలంగాణ హక్కులే అని చెప్పేసి హరీష్ రావు చాలా చక్కగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. దెబ్బతోటి ఇక్కడ రాయలసీమలో ఉద్యమాలు చేద్దాము, రాయలసీమ నుంచి రాయలసీమలో చంద్రబాబుని ద్రోహిగా క్రియేట్ చేద్దాము అని చెప్పేసి భావించారు కదా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి అలాంటి వాళ్ళు అంతా. ఇంకా నేను ఓన్లీ వెంకటరామిరెడ్డి ఫోటోని చూపిస్తున్నా. రాయలసీమ మేధావుల పేరుతోటి ఒక వర్గమే ఉంటుంది. ఆ వర్గం ఎప్పుడూ కూడా చంద్రబాబు మీదకి కారాలు మిరియాలే నూరుతూ ఉంటుంది, వైసీపీకి అనుకూలంగానే ఉంటుంది. రాయలసీమకి వైసీపీలో ఎంత ద్రోహం జరుగుతున్నా సరే మాట్లాడదు, అస్సలు నోరెత్తదు. ముచ్చుమర్రి ప్రాజెక్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయి దాని నుంచి జలహారతిచ్చి నీటిని కూడా విడుదల చేసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆపేసి రాయలసీమ ఎత్తిపోతల పథకం తీసుకొస్తానని చెప్పేసి రాయలసీమకు రావాల్సిన నీటిని ఆపేసినా సరే ఎప్పుడు మాట్లాడలా మేధావులు. వాళ్ళకెందుకు మరి అప్పుడు బుర్ర పని చేయదో అర్థం కాదు, అప్పుడెందుకు ఆలోచనలు రావో అర్థం కాదు. నాయనా మీ రాజకీయాలు మీకే సావండి, రాయలసీమకు ద్రోహం జరగకుండా చూడండి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అప్పుడు ఎందుకు మాట్లాడి చావరో అర్థం కాదు. ఇలా పరుషంగా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి, ఎందుకంటే రాయలసీమ అంటే నాకు ఇష్టమే, రాయలసీమ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటాను కాబట్టి. ఆ ముచ్చుమర్రి ప్రాజెక్ట్ అలాగే కంటిన్యూ అయి ఉంటే రాయలసీమకి చాలా మంచి జరిగేది. ఇంకా ఇంకొక విషయం చెప్పమంటారా? అసలు చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాయలసీమలో ఉద్యానవన పంటలు అలాగే వాణిజ్య పంటలు వేసుకోవడానికి అనుకూలంగా డ్రిఫ్ట్ ఇరిగేషన్ డ్రిఫ్ట్ ఇరిగేషన్ అంటే దానివల్ల అంటే బొట్టు బొట్లుగా నీటిని వాడుకుంటూ చాలా చక్కగా నీటిని ఆదా చేసుకుంటూ పంటలు పండించుకునే విధంగా డ్రిఫ్ట్ డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ అంటారు దాన్ని. ఆ డ్రిప్ ఇరిగేషన్కి ఎంత ఎక్విప్మెంట్ రైతులకి చాలా తక్కువకి ఇచ్చారు, ఎన్ని లక్షలు ఖర్చు చేశారు దానికోసం ప్రభుత్వ సొమ్ముని అని చెప్పేసి మనం చూసాం. కానీ వైసీపీ వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా మూలబడేలాగా చేసింది. సో ఇది రాయలసీమ మీద వైసీపీకి ఉన్న ప్రేమ, టీడీపీకి ఉన్న ప్రేమ. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత షాక్ తగులుతుందో ఇప్పుడు వైసీపీకి అని చెప్పేసి.
ఇదంతా పక్కన పెడితే ఇదొక పెద్ద షాక్ అనుకుంటే ఇది దానికన్నా మించి షాక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి రాక రాక బయటకు వచ్చి మొన్నే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారంటే, అమరావతి నీటిలో కడుతున్నారు, నీటి లోపల కడుతున్నారు, నదీ గర్భంలో కడుతున్నారు, అక్కడికి రోడ్లు లేవు, ఎలక్ట్రిసిటీ లేదు, వాటర్ లేదు అని చెప్పారు. నదీ గర్భంలో కడుతున్నారన్నారు, వాటర్ లేవన్నారు. అదేంటి లాజిక్ నాకు అర్థం కాలేదు, మీకు ఏమైనా అర్థమైతే కమెంట్ బాక్స్లో చెప్పండి. సో అలాగే ఇలాంటి కట్టడాలు, ఇలాంటి నగరాలు నిర్మించడాన్ని సుప్రీంకోర్టు లాంటి పెద్ద పెద్ద కోర్టులు కూడా ఒకసారి పరిశీలించాలి, ఆక్షేపించాలని చెప్పేసి కూడా ఆయన కమెంట్ చేయడం జరిగింది. అంటే అమరావతి నిర్మాణాన్ని జగన్మోహన్ రెడ్డి మరోసారి వ్యతిరేకించారు, అమరావతికి జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి తాజా విషయంతో, తాజా ప్రెస్ మీట్ తోటి మరొకసారి తేట తెల్లమైపోయింది. పైగా ఆయన అమరావతికి ఎంత వ్యతిరేకంగా ఉన్నారో గతంలో మనం చూసాం. దేవస్థానం టు న్యాయస్థానం అని చెప్పేసి రైతులు కూడా పాదయాత్రలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, దీక్షలు చేపట్టారు, ధర్మ ధర్నాలు చేపట్టారు. ఎన్ని చేశారో రైతులు వైసీపీ దెబ్బకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అనే విషయాన్ని ఆయన అధికారంలో ఉన్నప్పుడు తెర మీదకి తీసుకొచ్చారు కాబట్టి. అయితే ప్రజలంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి ఎలాంటి మ్యాండేట్ ఇచ్చారో మనం చూసాం. కేవలం పదకొండు సీట్లు ఇచ్చారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేం కొట్టేస్తామని చెప్పేసి వాళ్ళు ఎన్నికలకు వెళ్తే మూడు రాజధానులు అనే రెఫరెండం తోటి వాళ్ళు, అంటే ఆంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ కూడా కేవలం అమరావతి ప్రాంత రైతులు, ఆ ఇరవై తొమ్మిది గ్రామాల వాళ్లే కాదు వైసీపీని దూరంగా పెట్టింది, మొత్తం ఆంధ్ర ప్రాంత ప్రజలంతా కూడా, చివరికి రాయలసీమలోని జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకత వ్యక్తమైంది మొన్న ఎన్నికల్లో. సో అయితే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి మారతారంటే ఆయన ఎక్కడా మారే పరిస్థితి కనిపించడంలా. పైగా అమరావతి మీద ఇంకా విషం చిమ్మే ప్రయత్నమే చేస్తున్నారు. అమరావతి మీద కేసులు వెయ్యాలి అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఆయన హింటిస్తున్నారు. సో ఇలాంటి క్రమంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వడానికి రెడీ అయిపోయారు. ఆల్రెడీ ఇప్పటికే ఒకసారి అమరావతికి సంబంధించిన బిల్లుని, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతే అని చెప్పేసి ఒక గెజిట్ బిల్లుని కూడా ప్రవేశపెట్టి ఒక గెజిట్ నోటిఫికేషన్ తీసుకురావాలని చెప్పేసి పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి, ఇక అమరావతే ఆంధ్రలో రాజధాని, అమరావతి తప్ప వేరే నగరంగా మార్చడానికి లేదు, రాజధానిని ఒక పాలకుడు వస్తే ఒక చోట, ఇంకో పాలకుడు వస్తే ఆయనకి నచ్చినట్టు ఇంకో చోటకి తీసుకువెళ్ళటానికి లేదు, సీఎం ఎక్కడుంటే అక్కడే రాజధాని అనే మాటలకి తావు లేదు, రాజధాని అనేది మనకి కావాలి, మనకి రాజధాని అవసరం అని చెప్పేసి రాజధాని ఒకటే ఉండాలి, పద్దాకల మారకూడదు, ప్రతి ఐదేళ్లకు మారితే అది రాజధాని అవ్వదు అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఆ డిసైడ్ అయిన దాన్ని మరి చక్కగా బిల్లు ప్రవేశపెట్టాల్సిన అవసరం కూడా ఏర్పడింది. ఎందుకంటే ఇప్పటి వరకు మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి, కానీ ఏ రాజధానికి కూడా ఇదే రాజధాని అని చెప్పేసి gazette bill gazette notification pass చేయించుకోవాల్సిన అవసరం పట్టలేదు. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులు లేరు కాబట్టి వాళ్ళంతా కూడా ఇది మన రాజధాని అంటే దానికే కట్టుబడి ఉన్నారు. అధికార పక్షం కావచ్చు, ఆ రాష్ట్రాల్లో ప్రతిపక్షాలు కావచ్చు.
జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఉంటే ఐదేళ్లకోసారి మార్చుకుంటూ పోతానంటే మరి ఆ రాష్ట్రాల్లో కూడా, మన భారతదేశంలోని మిగతా రాష్ట్రాల్లో కూడా ఇలాగా రాజధాని కోసం గెజిట్ బిల్లు పాస్ చేసుకోవాల్సిన అవసరం, అగత్యం ఏర్పడేదేమో. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రం ఈ అగత్యం పట్టింది. సో కాబట్టి చంద్రబాబు మరోసారి అమిత్ షాని కూడా కలిశారు రెండు రోజుల క్రితం. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బిల్లుని మరోసారి ప్రవేశపెడతాం, ఎందుకంటే లాస్ట్ టైం ప్రవేశపెట్టినప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ బిల్లు వెనక్కి వచ్చింది. కాబట్టి వాటన్నిటినీ కూడా మరోసారి సరిదిద్ది మళ్ళీ ఇంకోసారి బిల్లుని ప్రవేశపెడతాము, రాబోయే పార్లమెంటు సమావేశాల్లో ఆ బిల్లుని ప్రవేశపెడతాము, దాన్ని పాస్ చేయండి అని చెప్పేసి, పాస్ అయ్యేలాగా చూడండి అని చెప్పేసి కూడా అమిత్ షాని చంద్రబాబు నాయుడు రిక్వెస్ట్ చేసి వచ్చారు. సో ఖచ్చితంగా ఈ బిల్లు నెక్స్ట్ సెషన్స్లో పాస్ అయిపోతుంది. ఇక రాజధానిని కదిలించే అవకాశం కూడా ఉండదు, రాజధాని విషయంలో మాట్లాడే అవకాశం కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు సీఎం అవ్వాలనుకుంటే సీఎం అయినా కానీ సీఎం అవ్వకపోయినా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఒకవేళ వాళ్ళు రాజకీయాల్లో ఉన్న ఉండాలనుకున్నా, ఉండొద్దనుకున్నా, ఆయన సీఎం అవ్వాలనుకున్నా అవ్వొద్దనుకున్నా అమరావతే ఆంధ్రుల రాజధాని, అమరావతే అని చెప్పేసి యాక్సెప్ట్ చేసి తీరాల్సిందే బిల్లు పాస్ అయిందంటే కనుక. సో కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు తగులుతూ ఉన్న క్రమంలో ఇక్కడ అంబటి రాంబాబు, ఈయన్నే సంబరాల రాంబాబు అని అంటారు. ఈయన రాజకీయాలు ఎటన్నా పోనివ్వండి, సంక్రాంతి వచ్చిందంటే సంబరాలు చేసుకుంటూనే ఉంటారు. ఆయనకు తోడు రోజా. సో ఆర్కే రోజా మాజీ మంత్రి, అంబటి రాంబాబు మాజీ మంత్రి. ఈయన గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ప్రస్తుతం ఇన్ఛార్జిగా వెళ్లారు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని సత్తెనపల్లి నుంచి తీసుకువెళ్లి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పడేశారు. ఇంత జరుగుతుంటే రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులుంటే, జగన్మోహన్ రెడ్డి ఇన్ని రకాలుగా షాకుల మీద షాకులు తింటుంటే ఈయన ఇంకా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారట గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు నిర్వహించి సెమీఫైనల్స్ దాకా వచ్చినాయి, రేపు ఫైనల్కి కూడా వెళ్తుందట. ఆ ఫైనల్లో ఎవరైతే ఆడవాళ్ళు ముగ్గుల పోటీల్లో విజేతగా నిలుస్తారో వాళ్ళకి బహుమతులు కూడా ఇస్తారట. ఆ బహుమతుల ప్రధానోత్సవ కార్యక్రమానికి రోజా కూడా రాబోతుంది. మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆహ్వానం మేరకు, ఆయన విన్నపం మేరకు రోజా రాబోతోంది గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడానికి అని చెప్పేసి ఇప్పుడు మనకి సమాచారం అందుతుంది. కాబట్టి వైసీపీకి ఎలాంటి షాకులు తగిలినా సరే రాంబాబు మాత్రం సంబరాలు చేసుకోవడంలో ఎక్కడా వెనకాడడం లేదు. ఈసారి కూడా గతంలో మాదిరిగానే ఇలా అదిరిపోయే స్టెప్పులతోటి ఉర్రతలూగిస్తారేమో అని చెప్పేసి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని యువతంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మంత్రిగా ఉండగా అంబటి రాంబాబు సంబరాల్ని అంతా చూసాం. ఆయన సత్తెనపల్లి నియోజకవర్గంలో సంక్రాంతిని ఏ స్థాయిలో నిర్వహించారో చూసాం. మామూలుగా సాంకృ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినప్పుడు ఇలా భోగి మంటలు వేసినప్పుడు ఆ ఎమ్మెల్యే పొద్దునే వచ్చి అక్కడ కూర్చుంటాడు, కోడి పందాలు నిర్వహించినా, అంటే మనకిది కేవలం అంబటి రాంబాబుకు సంబంధించిన సత్తెనపల్లి నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎక్కడైనా సరే సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తే ఎమ్మెల్యే పొద్దునే వచ్చి కూర్చుంటాడు. అది భోగి మంటలు అవనివ్వండి భోగి రోజు, లేదా సంక్రాంతి రోజు సంక్రాంతి సంబరాలు గంగిరెద్దులు తీసుకొచ్చి ఆడించడం ఇలాంటివి చేసినా ఎమ్మెల్యే వచ్చి కూర్చుంటాడు. లేదా కనుమ రోజు కోడి పందాలు వేస్తారు కదా, ఆ కోడి పందాలు వేసినా సరే ఎమ్మెల్యే అక్కడ కూర్చుంటాడు. ఆ సంబరాలన్నీ కూడా, ఆ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్ష పర్యవేక్షించే వాళ్ళు ఆర్గనైజర్లు వేరే ఉంటారు. కానీ అంబటి రాంబాబు కాస్త స్పెషల్, ఆయనే దిగిపోతారు రంగంలోకి. ఆ భోగి మంటలు చుట్టూ తిరుగుతూ డాన్సులు వేస్తారు, సంబరాలు చేసుకుంటారు, పాటలు పాడతారు, యువతని ఉర్రూతలూగిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా అసలు మామూలుగా అసలు ఆయన ఇచ్చే జోష్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఈసారి కూడా మరి ఇదే రేంజ్లో అంబటి రాంబాబు సంబరాలు చేసుకుంటారా, స్టెప్పులు వేస్తారా అని చూడాలి. మరి అయితే రోజా కూడా అనేక సందర్భాల్లో మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఏదైనా కార్యక్రమాలు, ఏదైనా పథకాలు ప్రవేశపెట్టేటప్పుడు అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుంది కదా. సో సాంస్కృతిక కార్యక్రమాల్లో రోజా అంటే చెక్క భజనలో పాల్గొనేది, ఆమె కూడా డ్యాన్స్ వేసేది. అలాగే మరి మనం చూస్తే గిరిజనులకు సంబంధించిన మహిళలు వాళ్ళ సాంస్కృతిక నృత్యాలు చేస్తుంటే ఆవిడ కూడా వెళ్ళేది, ఆవిడ కూడా వెళ్ళి కాలు కదిపేది, స్టెప్పులు వేసేది, ఉర్రతలూగించేది. అవన్నీ కూడా ఇప్పటికీ మనకి ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నట్టే కనిపిస్తూనే ఉంటాయి. మనం కొడితే చాలు రోజా డ్యాన్సింగ్ వీడియోస్ అని కొడితే చాలు వచ్చేస్తాయి. సో మరి అంబటి రాంబాబు మరి ఇట్లా సంబరాలు ఈ సంవత్సరం కూడా నిర్వహించడానికి రెడీగా ఉన్నారంటే భోగి రోజు మరి రోజా వెళితే అక్కడికి రోజా కూడా అంబటి రాంబాబుతో కలిసి స్టెప్పులు వేస్తారా, స్టెప్పులేసి ఉర్రు తొలగిస్తారా, ఇద్దరు కలిసి స్టెప్పులు వేస్తారా, ఎవరికి వాళ్ళు విడివిడిగా చెరొక సాంగ్కి స్టెప్పులు వేస్తారా, లేదా ఇద్దరు కలిసి స్టెప్పులు వేస్తే ఎలా ఉంటుంది? వీటన్నిటి మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డికి షాకుల మీద షాకులు తగులుతుంటే అంబటి రాంబాబు, రోజా ఇలా సంబరాలు చేసుకోవడాన్ని వైసీపీ శ్రేణులు ఎలా చూస్తాయి అనే విషయాన్ని కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.